Hi friends, welcome to Ayesha's kitchen and vlogs. ఈ బూందీ లడ్డు చూడండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ను యూజ్ చేస్తూ అదేవిధంగా పక్కా కొలతలతో చేశారంటే మీకు కూడా ఇలానే వస్తాయి. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని దానిలో శనగపిండి వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ కొలతగా 2 గ్లాసుల శనగపిండిని వేసుకుంటున్నాను. శనగపిండిని ముందుగా జల్లించి తీసుకోవాలి. మీరు మరపట్టించిందైనా లేదా ప్యాకెట్స్ శనగపిండినైనా యూజ్ చేసుకోవచ్చు. ఏ గ్లాస్తో అయితే మనం శనగపిండిని వేసుకున్నామో అదే గ్లాస్ కొలతగా వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతటిని మనం బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండినంతటిని కలుపుకోవడానికి నాకు 1.5 గ్లాస్ వాటర్ పట్టాయి. ఇవి మిగిలిన వాటర్. ఇప్పుడు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఈ పిండి ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దానిపై కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. సన్ఫ్లవర్ లేదా రైస్ బ్రాండ్ లేదా పల్లీల నూనె కానీ మనం ఈ బూందీకి యూజ్ చేసుకోవచ్చు. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. దీనిని బూందీల చట్రం అంటారు. దీంతోనే మనం బూందీని వేస్తున్నాము. ప్రిపేర్ అయిన బూందీని వేయడానికి పళ్ళెంను లేదా ఏదైనా ప్లేట్ను తీసుకోవాలి. అది డ్రైగా ఉండాలి. ఇటువంటి చట్రం కూడా యూజ్ చేసి మనం బూందీని వేసుకోవచ్చు. నేను బూందీని తీయడానికి ఇది యూజ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి మనం టెస్ట్ చేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక డ్రాప్ ఆయిల్లో వేసి చూసుకోవాలి. ఈ విధంగా పైకి వస్తే అది పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు మనకు తెలుస్తుంది. దాన్ని తీసివేసి ఇప్పుడు మనం దీనిలో బూందీని వేసుకోవచ్చు. స్టవ్ ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని గుంట గరిటెతో బూందీ మిశ్రమాన్ని నేను చూపిస్తున్న విధంగా బూందీ చట్రంలోనికి వేసి గరిటెతో నేను చూపిస్తున్న విధంగా మీరు తిప్పాలి. ఆయిల్లో కొద్దిగా గ్యాప్ ఉండే విధంగా మనం ఈ బూందీని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని ఈ విధంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండే విధంగా అయితే మనకు సరిపోతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బూందీని అంతటిని తీసివేయాలి. బూందీని మనం 2 వేలతో ప్రెస్ చేసినప్పుడు సౌండ్ రాకుండా తప్పడగా అవ్వాలి. ఆయిల్లో నుండి బూందీ తీసిన తర్వాత మరొక వాయి వేసే ముందు స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకుని మరొకసారి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండో వాయ వేసుకోవాలి. ఈ విధంగా బూందీని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఒక గిన్నె తీసుకొని దానిలో మనం ఏ గ్లాస్తో అయితే శనగపిండిని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల పంచదారను వేసుకోవాలి. 2 గ్లాసుల శనగపిండికి 2 గ్లాసుల పంచదారను వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలో నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పును ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రోటిలో 3 ఇలాచీ వేసుకొని కొద్దిగా పంచదార వేసి మెత్తని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాచీలో కొద్దిగా షుగర్ వేయడం వలన తొందరగా పౌడర్ అవుతుంది. మనం పంచదార పాకంను గరిటెతో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకమును మనం 2 వేళ్ళతో పట్టుకుని చూస్తే 2 వేళ్ల మధ్యన సన్నని తీగలా రావాలి. అలా వస్తే మన బూందీ లడ్డూకి పాకం రెడీ అని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం వేడిగా ఉండగానే కొద్ది కొద్దిగా బూందీని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా బూందీని అంతటిని వేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును అదేవిధంగా కిస్మిస్ను నెయ్యితో పాటుగా దీనిలో వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోవాలి. పచ్చకర్పూరంను కొద్దిగా దీనిలో వేసుకోవాలి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ బూందీని అంతటిని బాగా కలుపుకోవాలి. పాకం అంతా బూందీ పీల్చుకునే విధంగా మనం 2-3 సార్లు బాగా కలపాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బూందీ పాకంను బాగా పీల్చుకొని ఉంటుంది. దీనిలో తడిగా ఉన్న గరిటెతో కానీ లేదా తడి చేతులతో కానీ మనం ఈ బూందీని కలపకూడదు. పొడి గరిటెతో ఈ విధంగా మనం ఒకసారి కలుపుకోవాలి. దీనిలో 2 or 3 tablespoons నెయ్యి వేసుకోవాలి. చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకొని మనం లడ్డూలుగా చుట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో మనం లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డూలను మనం చుట్టేటప్పుడు పాకం బూందీ డ్రై అవ్వకుండా మూత పెట్టుకొని కొద్ది కొద్దిగా మనం లడ్డూలను ప్రిపేర్ చేసుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు టేస్ట్ చేయొచ్చు. మరి మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.